Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. ఏమండి, మీరు ఒక లైక్ చేశారనుకో అది నాకు బూస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా ఇంకా చేయాలి అనిపిస్తుందండి. Please subscribe my channel. Okay అండి, ఇవాళ నేను పొనగంటి ఆకుతోటి పప్పు ఎలా చేయాలో చూపిస్తానండి. ఈరోజు నేను చేసే పప్పు చాలా మంచిదండి. హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట మనకి, పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా మంచిది. ఈ ఈ ఆకుకూర మీరు ఎప్పుడైనా తిన్నారా? మీరు ఎప్పుడైనా చూసారా అసలు కనీసం? ఇప్పుడైతే అమ్ముతున్నారండి, సంతలో దొరుకుతున్నాయి, సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి. విజేత మన అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి. విజేత ఉంటుంది, న్యాచురల్స్లో ఉంటున్నాయి, అన్నిట్లోనూ ఉంటున్నాయి. ఇదివరకైతే చేలల్లో పండేవండి ఇవి. చేళ్ళ గట్ల మీద వాటిల మీద ఈ కొనగంటి ఆకు, పొనగంటి ఆకు అంటారు. ఈ పొనగంటి ఆకు పండేదనమాట. ఇదిగో ఇది ఇదేనండి పొనగంటి ఆకు. ఆకులు కాడలతో సహా ఉంటే చక్కగా అన్ని తీసాను నేను, చిన్నగా కట్ట ఇచ్చారు. ఈ ఈ ఆకు చాలా మంచిదండి, హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కంటికి చాలా మంచిది. ఈ ఆకు తింటే కళ్ళు బాగా మంచిగా పనిచేస్తాయి. మన క్యారెట్ ఎంత ఎంత మంచిదని మనం తింటామో ఈ ఆకుకూర కూడా అంతేనండి, కంటికి చాలా మంచిది అనమాట. కంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ ఆకుకూర తినండి, డైలీ తగ్గిపోతుంది. ఇదిగోండి, నేను కందిపప్పు అది టమాటా కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు నాలుగు వేసాను అనమాట. కందిపప్పు నేను రెండు రకాల కందిపప్పును మిక్స్ చేస్తానండి. ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పు రెండింటిని మిక్స్ చేసి వండుతాను. చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు అయితే. మీరు కూడా ట్రై చేసి చూడండి. కందిపప్పు ఎప్పుడూ పసుపు పప్పే కాకుండా ఎర్రపప్పు ఇవి మిక్స్ చేసి చూడండి. ఇదిగోండి, ఆకును మొత్తాన్ని చక్కగా కడిగేసానండి, రెండు మూడు సార్లు కడిగాను. ఇది ఆకుకూరలు ఎప్పుడైనా అండి నాలుగు సార్లు కడగాలి, లేదంటే అవి మట్టి దుమ్ము అన్నీ ఉంటాయి. అంతేకాదండి, వీటిని కెమికల్స్ వేసి పండిస్తున్నారు కదండి ఈ రోజుల్లో. పాత రోజులు కాదు కదండి. పాత రోజులు అనుకో ఆకుకూర అంటే అసలు ఫ్రెష్గా ఉండే. ఇప్పుడు అన్ని కెమికల్స్, అన్ని మందులు. అందుకే రెండు మూడు సార్లు కడుక్కొని అప్పుడు పప్పులో పెట్టుకోవాలన్నమాట. పప్పులో పెట్టేసి ఇంకా కుక్కర్లో పెట్టేశానండి. కుక్కర్లో పెట్టేసేసి మూత పెట్టేసేసి పొయ్యి మీద పెట్టాను. ఇలా చింతపండు, కొంచెం చింతపండు నానవేసాను. అంటే మన నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టాను అనమాట. పప్పు అయితే చాలా చాలా మంచిదండి హెల్త్ పరంగా. పెద్దవాళ్ళకైతే పిల్లవాళ్ళకైతే డైట్ చేస్తుంటారు కదండి, డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి కూడా పప్పు చాలా మంచిదండి. హెల్త్ పరంగా పప్పు దినుసులు తీసుకుంటే చాలా మంచి. మాంసం కంటే కూడా పప్పు దినుసులు తీసుకుంటే చాలా హెల్త్కి మంచిదండి తెలుసా. ఇదిగోండి, పప్పులో అంతా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేశాను.
మెదిపాను. దాని ఎక్కువ నాలుగు విజిల్స్ రానిచ్చానండి. పప్పు కదా నాలుగైదు విజిల్స్ ఎక్కువే రానివ్వాలండి. నేనైతే పప్పుకి ఏడెనిమిది విజిల్స్ రానిస్తాను, అప్పుడైతే బాగా మెత్తగా అవుతుంది. వెంటనే ఇక మెదిపేసేసేసుకుంటాను. ఇలాగా పప్పు గుత్తుతో మెదుపుకొని చింతపండు పులుసు పోసాను అనమాట. ఇక పోపు పెట్టుకుంటున్నాను. ఈ పప్పు చేసే చేసేదే ఫస్ట్లో నేను మ్యారేజ్ అయిన ఫస్ట్లో పప్పు ఈ పొన్నగంటాకు పప్పు చేశాను. మా వారు ఇదేం ఆకు, ఇదేంటి ఇది తెచ్చి పప్పు చేస్తున్నావు అన్నారు. ఆయన ఆయనకి హాస్టల్స్లో ఉండేది కదండి, రూముల్లో ఉండే హాస్టల్లో ఉండేవాళ్ళు తినేవాళ్ళు, వాళ్ళు పప్పు తెచ్చుకొని బయట పప్పు కొనుక్కొచ్చుకొని తినేవాళ్ళు. ఈ పప్పు చేస్తే ఇదేం ఆకు, ఇదెలా ఉండిద్దో అన్నారు. కానీ చేసిన తర్వాత తిన్నారండి, చాలా టేస్ట్గా ఉంది, బాగుంది పప్పు అని అని కూడా చెప్పారు నాకు. అంతేనండి, మనం చూసే ఆకు కన్నా చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఏదైనా చూస్తే బాగుండదు, దాని టేస్ట్ చూసి తిని అప్పుడు దాని కమ్మదనాన్ని ఆస్వాదిస్తే కానీ మనకు తెలియదండి. ఎప్పుడైనా అంతే, మనం పప్పు వండుకునే దాన్ని బట్టి మెయిన్ మనం పప్పులో వేసుకోవాల్సిన ఉప్పు, కారం, పసుపు, చింతపండు ఇవి కరెక్ట్గా పడ్డాయి అంటే ఆ ఆకు ఆకులో ఉన్న అవన్నీ మనకు వచ్చేస్తాయి, పప్పులోనే ఉండిపోతాయి. విటమిన్స్, క్యాలరీస్ అన్నీ దానిలోనే ఉంటాయి. సో ఈ పప్పు వేసి పిల్లలకి పెట్టారంటే కంటి సమస్యలన్నీ పోతాయి, కళ్ళు మంచిగా పనిచేస్తాయి. ఒట్టి పప్పు తింటే ఏం బాగుంటుందండి, దానిలోకి అప్పడాలో వడియాలో ఏ ఒకటి ఉంటే కదండి నంచుకొని తింటే పిల్లలు ఇంకొంచెం ఇంట్రెస్ట్గా తింటారు. ఓకే, ఒట్టి పప్పే పెట్టామనుకో, ఒట్టి పప్పే పెట్టావు మేము తినము అంటారు. అది అప్పడాలు కానీ వడియాలు కానీ లేదంటే ఉప్పు మిరపకాయలు కానీ చిప్స్ ఏ వేసి పెట్టినా కానీ ఇక ఇష్టంగా తింటారు, సైలెంట్గా తింటారు, గొడవ ఉండదు మనకి, పని కూడా చక్కగా చక్కగా అయిపోయింది అనమాట. అందుకే నేను పప్పు చేసినప్పుడల్లా పప్పు చారు చేసిన అప్పడాలు ఏం చేస్తానండి, నాలుగు అప్పడాలు ఇచ్చేసేసి పప్పు వేసి పెట్టామనుకో కమ్మగా కప్పు చెప్పు కూర్చొని అంటారు. అప్పడాలు ఏమీ లేవనుకో మా పప్పు వద్దు, అదొద్దు, ఇదొద్దు అని ఏదో ఒక వంకలు చెప్తా ఉంటారండి. పిల్లల చేత అన్నం తినిపించడం అంటే తల్లులకి పెద్ద తలనొప్పి. ఇది నేను నాదే కాదు, ఏ తల్లిదండ్రులకైనా ఇదే అయి ఉంటది. అందుకనే ఇదిగో ఇలాంటి సొల్యూషన్స్ చూసుకుని పిల్లల చేత ఎట్లా కొల్లా తినిపించాలండి. పిల్లల స్క్రీన్ టైం తగ్గించాలండి ఈ సమ్మర్ టైంలో. దానికి నానా పాటలు పడుతున్నారు పేరెంట్స్. నేను కూడా ఒకదాన్ని అండి వాటిల్లో. ఇదిగో ఒక గంట అన్నం తినబెట్టి, లేదంటే పొద్దునే టిఫిన్ తిన్నాక ఒక గంట చదవమని చెప్తానండి. రోజు ఒక గంట ఏదో ఒక సబ్జెక్టు. అదే మెయిన్గా మా అమ్మాయి టేబుల్స్ టేబుల్స్ అంటే ఒకేసారి పులోమని అంత టేబుల్ మొత్తం చదివద్దండి. ఫస్ట్ ఫైవ్ వరకు చదివించండి. అంటే నైన్ టేబుల్ అనుకో, నైన్ వన్ జార్ నుంచి నైన్ ఫైవ్ వరకు చదివించండి. తర్వాత నైన్ సిక్స్ దగ్గర నుంచి నైన్ టెన్ వరకు చదివించండి. ఒకేసారి అంతా చెప్పమంటే కూడా చెప్పరు. అందుకని చిన్నగా ఇలా ఫాలో అవుతున్నా. ఇంకా స్క్రీన్ టైం తగ్గించడానికి ఒక గంట ఉదయం చదివేయటం కాదు, సాయంకాలం ఒక గంట పార్క్ కూడా తీసుకెళ్తున్నా. పార్కు తీసుకెళ్ళి అక్కడ షటిల్ ఆడించి, అక్కడ ఉన్నాయన్నీ ఉంటాయండి, ఎక్కేవన్నీ, జిమ్ ఆడేవి అవన్నీ ఉంటాయి, అవన్నీ కూడా ఆడిపిస్తున్నాను.
ఏ త- మా మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నానండి. ఎలాగైనా screen time ఇంట్లో ఉన్నారు అంటే కంపల్సరీ టీవీ చూస్తారు, లేదు అనుకుంటే ఫోన్ చూస్తారు. ఫోన్స్ అయితే మేము చాలా వరకు అవాయిడ్ చేస్తామండి. టీవీ చూస్తారు, ల్యాప్టాప్ చూడారు చూస్తారు. అందుకే రోజు మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట, మధ్యలో ఇంకొక గంట తినటానికి ఏదో రకంగా టైం తగ్గిస్తూ పోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాను. నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. మీరు ఎలా చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు? సమ్మర్కి మీ పిల్లలతో ఎలాగే screen time తగ్గిస్తున్నారు? నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నాలాంటి పనులు మీరు కూడా చేస్తున్నారా? చేస్తుంటే నాతో పంచుకోండి. నాలాంటి వాళ్ళు ఇంకా ఉన్- ఇలాంటి వాళ్ళు ఉన్నారని నేను కూడా అనుకుంటానండి. ఎంత తీ- పిల్లలు ఇంట్లో ఉంటే ఇంతేనండి. స్కూల్కి వెళ్తే ప్రశాంతంగా టైంకి తింటారు, టైంకి ఉంటారు. హాలిడే ఇస్తే లేటుగా లెగుస్తారు, చెప్పిన మాట వినరు. పద్దాక టీవీ ఫోను, టీవీ ఫోను, ఇవే పిన్ని. ఇంకా పిల్లలు అందరూ అట్లాగే ఉన్నారండి. మన పిల్లలే కాదు, ప్రపంచంలో ప్రతి పిల్లలు అట్లాగే ఉన్నారండి. ఎంతకి కళ్ళు తగ్గిపోతే ఏమవుతుంది? screen time తగ్గించకపోతే కళ్ళు నొప్పులు వచ్చి గుచ్చుకుపోవటం, రాత్రులు నొప్పులని లేటుగా పడుకోవటం అలా జరుగుతున్నాయండి. అందుకే మనం screen time తగ్గించామనుకోండి, చక్కగా నిద్రపోతారు, హెల్త్ పరంగా కూడా మంచిది. ఈ సైట్ ఎక్కువ వస్తుందండి, కళ్ళ సైట్ తగ్గించడానికి పొనరగంట ఆకు పెడుతున్నాను అనమాట.